హనీమూన్ ఎక్స్ప్రెస్ సినిమాలో కళ్యాణి మాలిక్ కంపోజ్ చేసిన అనురాధ గారు పాడిన పాట ప్రేమ లాంచ్.
ప్రేమ నువ్వా కాదా?
నా మంచి మిత్రులు, శ్రేయోభిలాషులు, సంగీత దర్శకులైన కళ్యాణి మాలిక్ గారి పుట్టినరోజు. ఈయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు హనీమూన్ ఎక్స్ప్రెస్ లోంచి ప్రేమ అనే పాట రిలీజ్ చేస్తున్నారు. అండ్ ఈ పాట రాసింది కిట్టు విస్సాప్రగడ, మంచి కవి, నా మిత్రుడు కూడా. అండ్ ఒక మంచి మెలడీకి మంచి లిరిక్స్ తోడైతే ఆ పాట ఎంత హిట్ అవుతుందో నాకు ఊహలు గుసగుసలాడే నుంచి కళ్యాణి మాలిక్ గారితో పనిచేసినప్పటి నుంచి అనుభవమే. సో హనీమూన్ ఎక్స్ప్రెస్ లో ఈ పాట కూడా అంత విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమా డైరెక్టర్ బాలా రాజశేఖరుని అని ఆయన దగ్గర నేను ఫస్ట్ అసిస్టెంట్ డైరెక్టర్గా నా కెరీర్ మొదలుపెట్టాను. సో ఈ సినిమా మంచి విజయం సాధించాలని, బాలా గారికి తెలుగులో మంచి లాంగ్ కెరియర్ ఉండాలని, అండ్ ఈ సినిమా సంగీతం కూడా అందరి చెవుల్ని చేరి మళ్ళీ అందరి నోళ్ళల్లో అందరూ ఈ సినిమా ఈ పాటలన్నీ నానాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you very much and all the best Honeymoon Express.
Hi Kalyani garu, first things first, many many happy returns of the day. ఇప్పుడు రాబోతున్న హనీమూన్ ఎక్స్ప్రెస్ లో మీరు సునీత గారు పాడిన నిజమా అనే పాట రెండు మిలియన్ వ్యూస్ వచ్చాయని కూడా నేను చూశాను. పాట చాలా చాలా బాగుంది. మీ పాటలు మీ మీద జోక్ కూడా నేను చెప్తూ ఉంటాను కదా, పాప ఆయనకు మెలడీ పాటలు చేస్తూ ఉంటాడండి అని అంటారని. ఆ మెలడీ అనేది మీ బలహీనత, ఆ బలహీనతను అలాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రిలీజ్ అవ్వబోతున్న ప్రేమ అనే పాట ఏదైతే మీరు కంపోజ్ చేసింది హనీమూన్ ఎక్స్ప్రెస్ నుంచి వస్తుంది, దానికి కూడా all the very best. Kittu Visakhapatnam గారు రాశారని నేను చూశాను దాని గురించి. ఆ పాట కూడా అద్భుతమైన సక్సెస్ సాధించి నిజమా కంటే కూడా ఈ ప్రేమ అనే పాట మరిన్ని మిలియన్ వ్యూస్ తెచ్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. హనీమూన్ ఎక్స్ప్రెస్ టీమ్ కి, ముఖ్యంగా బాలా రాజశేఖర్ గారికి, the entire cost and క్రూకి మనస్ఫూర్తిగా నా అభినందనలు, నా శుభాకాంక్షలు అండ్ బెస్ట్ విషెస్ కూడా. I'm eagerly waiting for that film. So Kalyani garu, have a blast.
Happy birthday Kalyani. Honeymoon Express లో నువ్వు కంపోజ్ చేసిన నిజమా అనే పాట చాలా మెలోడియస్ గా ఉంది ఎప్పటిలాగే. అదేవిధంగా ఈ రోజు రిలీజ్ అవుతున్న ప్రేమ అనే పాట కూడా మంచి పాపులర్ అవ్వాలని కోరుకుంటున్నాను. All the best to the entire cast and crew.
Honeymoon Express second uh, single is out. It's definitely going to be a very good film. And మరొక్కసారి అందరికీ thank you so much and ధన్యవాదాలు.
అన్ని సాంగ్స్ కూడా చాలా పెద్ద హిట్ అవుతాయి ఆల్బమ్. నిజమా సాంగ్ రిలీజ్ అవగానే within two days one point five millions వచ్చింది. It's not a small thing. Star cast, పెద్ద స్టార్ కాస్ట్ ఉంటే కానీ అంత ఇది రాదు. అది that itself proves how great music it is. Kalyan garu as always he does the best. ఇప్పుడు న్యూ ఏజ్ ఆడియన్స్కి న్యూ ఏజ్ సినిమా అని ఏదైతే ఎదురు చూస్తున్నారో that is there in this film Honeymoon Express.
రెండు నెలలు కానీ తెలియలేదండి. మా ఇంత ఇంత రాక్షసుడు లోపల నానా రకాలుగా హింసించారు కానీ ఏమంటానికి ఉండేది కాదు. అంటే తిరిగి కోపాన్ని వ్యక్తపరచడానికి ఆయన ఎప్పుడూ ఏమనేవారు కాదండి. చాలా సంస్కారవంతంగా, చాలా చాలా బాగా, మోస్ట్ ఏమంటారు gentleman, gentleman to the core.
ఈ హనీమూన్ ఎక్స్ప్రెస్ విజయం సాధించాలని ముందే కోరేసుకుంటూ, బాల మాకు చాలా ఇష్టమైన, తను మొదటిసారిగా దర్శకత్వం వహిస్తున్న హనీమూన్ ఎక్స్ప్రెస్ ఘన విజయం సాధించాలని కోరుకుంటూ, అలాగే నాకు ఎంతో ఇష్టమైన మ్యూజిక్ డైరెక్టర్స్లో కళ్యాణి మాలిక్ గారు. నిజమా పాట అయితే ఎంత మధురంగా ఉందో చెప్పలేము. ఈ ప్రేమ పాట ఇది అర్థవంతమైన పాట. ఇవన్నీ కూడా ఇంకా రానున్న పాటలు కూడా ఘన విజయం సాధించి పేరు తీసుకురావాలి, ఈ సినిమా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
And congratulations to the whole team of Honeymoon Express. And ఇప్పుడు ఇందాక ప్లే అవుతున్న సాంగ్ ప్రేమ సాంగ్ కూడా ఇంకా రింగ్ అవుతుంది నాకు మైండ్లో, ప్రేమ తానా అంటే అంత క్యాచీగా చేస్తారు sir. And I'm so happy to be a part of this movie.
ఏ నిమిషంలో ఏ గుండెను కదిలిస్తావో, ఏ ధైర్యంతో ఏ జంటను కలిపేస్తావో.